హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇలా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. తప్పకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే అర్థమవుతుంది నేను ఏం చేస్తున్నా, ఎలా చేస్తున్నా అనేది. చాలామంది అయితే మంచిగా కామెంట్స్ ఇస్తున్నారు, అందరికీ thank you so much friends. మీ అందరికీ నా వీడియోలు బాగా చూస్తూ ఉన్నారు, అలాగే చాలా మంచిగా ఉపయోగపడుతున్నాయని కూడా చెప్తున్నారు. మీ అందరికీ thank you so much friends. అలాగే వీడియోలోకి వెళ్దాం రండి. ఇప్పుడు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవైతే నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకున్నాను నేనైతే. హెల్త్కి అయితే చాలా మంచిది ఇది తెల్ల నువ్వులు. ఇక్కడ వచ్చేసి బెల్లం, అక్కడ శనగిత్తనాలు, ఒక గ్లాస్ శనగిత్తనాలు తీసుకున్నాను. ఇది వచ్చేసి చూడండి, ఈ ఆకే మనకి స్పెషల్ ఈ లడ్డుల్లోను. ఇది వచ్చేసి మునగాకు ఫ్రెండ్స్. ఇలా చూడండి, మునగాకు అంత బాగా క్లీన్ చేసి కడిగి పెట్టేసుకున్నా, ఆరబెట్టుకున్నాను. అంటే ఎక్కువ ఏం లేదు, ఎండకేసింది లేదు, ఫ్యాన్ గాలికి పెట్టేసుకున్నాను. ఇలా కొద్దిగా వేసేసుకుంటే అయిపోతుంది మనకు తేమ పోయేంత వరకు. ఇలా చూడండి, మునగాకు అంతా ఫ్రెష్గా తీసుకొని చెట్లలో తీసుకొని ఇలా చేస్తూ ఉన్నాను. మునగాకేసి లడ్డూలు చేస్తారా అంటారేమో, అవును ఫ్రెండ్స్, మునగాకేసే లడ్డూలు చేస్తారు, చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే తప్పకుండా చేయండి ఒకసారి, ఓకేనా? ఇప్పుడు మునగాకేసి లడ్డూలు చేస్తా చూడండి, ఎంత బాగుంటుందో అసలు. చేస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మనకి ఎట్లా పల్లీలు నువ్వులు అంటే అందరికీ ఇష్టము. తర్వాత అందులోకి మునగాకు వేయడం అంటే ఇంకా చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అసలు ఇందులో ఈ లడ్డుల్లో మునగాకు వేసినాం అనేది కూడా తెలియకున్నట్టు ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది లడ్డుల్లో. అలాగే మనకి సేదు వస్తుందేమో మునగాకు కదా అంటారేమో, అస్సలు రాదు ఫ్రెండ్స్, మునగాకు సేదే రాదు. మనం వేయించి తెగినా అస్సలు సేదు అనేది రాదనమాట. ఇలా చేయడం వల్ల ఎంత బాగుంటుంది మనకి. పెద్దవాళ్ళు అయితే అప్పట్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా అంటే మనకి ఇవి ఎప్పుడు చేసుకొని తినేవాళ్ళు ఫ్రెండ్స్. మనం ఇప్పుడే ఇవన్నీ ఇలాంటివన్నీ వదిలేసాము, అందుకోసం ఇవి వదిలేయకూడదు, మనందరం ట్రై చేయాలి ఇట్లాంటివన్నీ. నేను ఇలాంటి వీడియోస్ ఎన్నుకొని మీ ముందుకు తెస్తున్నా ఫ్రెండ్స్, అందరికీ ఉపయోగపడుతుంది అనేసి. ఇలా చూడండి, ప్యాన్ పెట్టుకున్న, స్టవ్ ఆన్ చేసేసుకున్న, స్టవ్ ఆన్ చేసేసుకొని నువ్వులైతే వేసుకున్నాను ఫ్రెండ్స్. నువ్వులు వే వేసేసుకొని స్లో మంట మీద నిదానంగా అయితే వేయించుకోవాలి. ఇలా చూడండి, నిదానంగా వేయించితేనే మనకి నల్లగా కాకున్నట్టు ఉంటాయన్నమాట. అందుకోసం ఇలా వేసి నిదానంగా వేయించుతూ ఉన్నాను ఫ్రెండ్స్. అలా మనకి ఇలాంటి ఫుడ్ వాడాలి కదా ఫ్రెండ్స్. అసలు మునగాకు వాడడం వల్ల మనకి ఎంత మంచిది ఫ్రెండ్స్, ఎన్ని రోగాలకు మంచిది తెలుసా. అందరూ చెప్తూ ఉంటారు కదా మనకి మునగాకు వాడడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకని. కానీ మనం ఎక్కడ వాడుతున్నాం ఫ్రెండ్స్, అసలు మునగాకు అంటేనే వాడము, ఇంకొకటి ఇట్లాంటి ఆయుర్వేదిక్ అంటేనే వాడము. అందుకోసమే ఫ్రెండ్స్, ఇలా మన ప్రకృతి ఇచ్చే ప్రతి పంట కూడా మనకి ఎంత ఉపయోగపడుతుందో ఆరోగ్యానికి. మనము ఎక్కువ అనారోగ్యం రాకుండా ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి ప్రకృతి ఇచ్చే ఆకులన్నీ మనం ఏదో ఒక రూపంలో మన బాడీకి అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్. అందుకోసం చూడండి, ఇప్పుడైతే నువ్వులు వేయించేసుకున్నాను. నువ్వులు వేయించి పక్కన పెట్టుకున్నా. ఇక్కడ పల్లీలు కూడా స్లో మంట మీదే వేయించుకోవాలి, లోపలంతా వేగేంత వరకు వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయని చెప్తూ ఉంటాను కదా. అందుకోసం లో స్లోగా మంట పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. అలా మనకి పెద్దవాళ్ళు అప్పుడు ఏదో ఒక ఇంటి దగ్గరే చెట్లు వేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఏదో ఒక రూపంలో మునగాకు తీసుకొని తింటూ ఉంటారు అనమాట. అది పప్పు లేక కానీ, లేదంటే కర్రీ కానీ, లేదంటే ఫ్రై కానీ ఇలాగా. ఇప్పుడు అసలు మనం ఎక్కడ వాడుతున్నాం ఫ్రెండ్స్ మునగాకు అంటేనే మనం వాడము, మన పిల్లలకి అసలే తెలియదు. మునగాకంటే ఏందో అది సేదు ఉంటుంది, మేము తినంలే అంటుంటారు. కానీ తినాలి కదా ఫ్రెండ్స్, అలాంటివి తినడం వల్లనే మనకి చాలా బాగుంటాయి. చూడండి ఇక్కడ ఇవి కూడా వేయించేసాను పల్లీలు కూడా, అవి కూడా పక్కన పెట్టేసుకుంటా. ఇవన్నీ అన్నీ చల్లారనివ్వాలి, అవి చల్లారడానికి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అదే వేడిగా ఉండే ప్యానే తీసుకున్న ఫ్రెండ్స్, స్లో మంట పెట్టేసేయాలి, పూర్తిగా తగ్గించేసేయాలి. ఆకు మనకి తొందరగా మాడిపోతుంది కదా. ఇక్కడ వచ్చేసి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను అనమాట. నెయ్యిలో వేయించితే మునగాకు అస్సలు సేదు ఉండదు ఫ్రెండ్స్, అందుకోసం అది పేరింది. ఇప్పుడు చలికాలం కదా, నెయ్యి అంతా పేరింది. ఇలా చూడండి మనకి నెయ్యి వేయగానే అలా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. అంతా మనకి పచ్చిది కదా ఆకు కొద్దిగా, అందుకోసము అలా స్లో మంట మీదే వేయించుకోవాలన్నమాట. అదంతా వేయించుకుంటే మనకి తేమ పోయి మునగాకులు ఆ నెయ్యిలో వేపుడు అవుతుంది కాబట్టి అది వచ్చేసి మనకి సేదు అనేది ఉండదన్నమాట. అందుకోసం నేను ఇలా వేయించేస్తూ ఉన్నా. ఒక కప్పు నిండా తీసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఇది కొద్దిగా మనకి ఎంత కావాలో ఫ్రెండ్స్, మనకి బాగా హెల్త్కి కావాలంటే అలా కొంచెం అయినా కూడా తీసుకుంటే అయినా చాలా మంచిది మన ఆరోగ్యానికి. ఇలా చూడండి స్లో మంట మీదనే అలా వే వేడికి వేగిపోతుంది అనమాట. ఆకులు కదా అవి నేతగా ఉంటాయి, ఆకులు ఏం పెద్ద మనకి ఎక్కువ ఇది అనిపించదు కదా ఫ్రెండ్స్, అందుకోసం తొందరగానే వేగిపోతుంది. మంట అయితే అస్సలు పెట్టుకోకూడదు, మళ్ళీ మనకి మాడిపోతుంది, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మంట చాలా ఎంత స్లోగా పెట్టుకుంటే అంత బాగా అవుతుంది అనమాట. చూడండి ఇప్పుడు వచ్చేసి ఇదైతే వేయించుతుంటేనే గలగల అని శబ్దం వస్తుందన్నమాట. అలా వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి అయిపోయింది. ఇది మాడిపోయింది అనుకుంటారేమో, ఏం మాడిపోలేదు ఫ్రెండ్స్, నెయ్యి వేయడం వల్ల అలా కనిపిస్తుంది ఆయిల్ ఆయిల్ అంతే మనకి. అదంతా కూడా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను చల్లారించుకోవడానికి. అదంతా చల్లారాలి ఫ్రెండ్స్, అందుకోసం అన్నీ ఒక ఐదు నిమిషాలు చల్లారించుకున్నాను అనమాట. చల్లారిన తర్వాత చూడండి ఇప్పుడు నెయ్యి వేసాం కదా, అలా అంటేనే పొడి పొడి అయిపోతూ ఉంది చూడండి ఆకు. అలా చూడండి అలా చేసేసుకోవాలన్నమాట. చేసి అది పక్కన పెట్టేసుకోవాలి మనము. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చూడండి మిక్సీ జార్ తీసుకున్నా, ఇందులోకే పల్లీలు కూడా వేసేస్తున్నా. పొట్టు తీయాల్సింది ఏం లేదు ఫ్రెండ్స్, పొట్టు తీయకుండా వేస్తేనే బాగుంటుంది, అందుకోసం నేను పొట్టు తీయను. పల్లీలు నువ్వులు వేసేసుకొని మిక్సీ పట్టేస్తాను ఇప్పుడు. అప్పుడైతే గుండు కింద రుబ్బుతుంటాం ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు గుండ్లు అనుకూలం లేవు కదా, అందుకోసం ఇలా మిక్సీ పట్టేస్తూ ఉన్నాను. ఇలా చూడండి కొంచెం ఉడకలు ఉడకలాగా పట్టాలా చూడండి, చాలా అలా ఉడకలు ఉడకలాగా పడితే మనం తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటాయి కదా, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకే మునగాకు అనేది వేస్తున్నాను అనమాట. మునగాకు కూడా వేసేసి కొద్దిగా అట్లా ఒక రెండు సుట్లు తిప్పినామంటే మునగాకు బెల్లం అంతా అందులో కలిసిపోతుంది. అప్పుడు ఉంటలు ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి బెల్లం కూడా వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ మరి ఇంకొకసారి ఒక్క నిమిషం అలా తిప్పేద్దాం అనమాట. ఒక్కొక్క సెకండ్ ఫ్రెండ్స్ అలా తిప్పేసాను చూడండి. ఇప్పుడు చూడండి అంత కలర్ కూడా చేంజ్ వచ్చింది కదా, లడ్డూల కలర్ కూడా. ఇప్పుడు అంతా అలా తీసేసుకొని మనము ఉంటలు చేసుకోవాలి. ఇప్పుడు అంతా మొత్తం తీసేసుకున్నాను కదా, అది ఇంకా అందులోనే మనకి వా పాలు అవన్నీ ఏం వేయాల్సిన పని లేదు ఫ్రెండ్స్. కావాలంటే కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు, కానీ నేను నెయ్యి వేసేసాను కదా ఆకులోకి, అది అలాగే సరిపోతుంది ఇంకా. అందుకోసం నేనైతే నెయ్యి కూడా వేయలేదు. అదంతా బాగా ఇలా కలుపుతూ ఉన్నాను అనమాట. కలిపేసి మనకు కావాలంటే కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే అలా కలపడం వల్ల అంత బాగా ముద్దలాగా అయిపోతుంది. ఎందుకంటే మనకి పల్లీల్లో ఆయిల్ వస్తుంది కదా, ఆ ఆయిల్ వల్ల కూడా మనకి ముద్దలాగా అయిపోతుంది ఫ్రెండ్స్. అందుకోసం చూడండి కొద్దిగా అలా కలిపితే సరిపోతుంది అంతే. ఇంకా మరి వాటర్ పాలు కానీ నెయ్యి ఏం అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి ఇంకా అలా అన్నీ ఉంటలాగా చేసేసుకుంటా అనమాట. అన్నీ తీసుకొనేసి ఇప్పుడు చూడండి అంత బాగా మెత్తగా అయిపోయింది కదా, అసలు చాలా బాగా ఆయిల్ వస్తుంది అందులో నుంచి, పల్లీలో నుంచి ఆయిల్ వస్తుంది. బాగా ఉడుకులు ఉడుకులు చేశాను ఫ్రెండ్స్, తినడానికి అయితే చాలా బాగుంటుంది. అసలు పిల్లలకి ఎవరికైనా తెలియని వాళ్ళకి ఇస్తే గిన ఇందులో మునగాకుంది అనేది కూడా తెలియదు అనమాట, అంత బాగుంటుంది. అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా అన్నీ ఉంటలు కట్టి పెట్టేసుకుంటాను నేను. చూడండి ఎంత బాగుంది కదా. అలా అన్నీ ఉంటలు కట్టి ఒక ప్లేట్లోకి అనేది పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అన్నీ మొత్తం ఇలా ఈజీగా ఉంటలు కట్టడానికి కూడా ఈజీగా వస్తుంది చూడండి, ఏ కష్టం లేకుండా తొందరగానే అయిపోతుంది ఫ్రెండ్స్, మనకి ఏమి ఇబ్బంది లేదు. ఇలా చూడండి అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ చూస్తుంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే తినాలనిపిస్తుంది చూడండి. తీయడానికి కూడా ఊరికే అలా అంటే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఉడుకులు ఉడుకులు ఉంది కదా, పల్లీలు కూడా చాలా బాగుంటుంది. అసలు ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్ మునగాకు. మనకి మూడు వందల రోగాలకు మంచిది కదా, ఇలా తీసుకుంటే గిన చాలా బాగుంటుంది. ఏదో ఒక రూపంలో మునగాకు అనేది మన బాడీకి ఇవ్వాలి. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా హైప్ ఇవ్వండి.